ధర్మవరం పట్టు చీరలంటే నాణ్యతకు మన్నికకు పేరు ఈ విషయంలో ఇవి అంతర్జాతీయ ఖ్యాతి నార్జించాయి ఏటా కోట్ల రూపాయల వ్యాపారం జరుగుతోంది దక్షిణాది రాష్ట్రాల నుంచి ధర్మవరం పట్టు చీరల తయారీదారులకు ఇప్పుడు ఆర్డర్లు వెల్లువెత్తుతున్నాయి నిశ్చితార్థం ఫోటోలు పట్టు చీరలపై ముద్రిస్తూ మగువలతో పాటు మగవారి మనసు దోచే చీరలను అక్కడి వారు తయారు చేస్తున్నారు ప్రీ వెడ్డింగ్ షూట్ రిసెప్షన్ లో వధూవరులకు ఫోటో షూట్ ఉంటుంది ఈ సమయంలో తీసిన చిత్రాలను పట్టుచీరలపై ముద్రించే కొత్త వరవడిని ధర్మవరం నేతనలు అందిపుచ్చుకున్నారు వధూవరుల ఫోటోలను చేనేత పట్టుచీరల తయారీదారులకు అందజేస్తే ఫోటోల్లో ఉన్న చిత్రాలను పట్టుచీరలపై వచ్చేలా అత్యంత నైపుణ్యంగా రూపొందిస్తున్నారు ఒక్కో పట్టు చీర తయారీకి ముప్పై రోజుల సమయం పడుతుందని యాభై వేల నుంచి రెండు లక్షల వరకు వీటి ధర పలుకుతుందని తయారీదారులు చెబుతున్నారు వివాహాల కోసం ఆర్డర్స్ మీద మాత్రమే వీటిని తయారు చేస్తున్నట్లు చెప్పారు